నెక్స్ట్ అంటే ఇప్పుడు మనకి ఆయుర్వేదంలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండే దానికంటే ముందు మీరు వంటింటి చిట్కాలకి చాలా ఫేమస్ కాబట్టి వంటింటి చిట్కా చెప్పిన తర్వాత ఇంట్లో ఇంకా అప్పుడు కూడా తగ్గకపోతే ఆ తర్వాత ఆయుర్వేదిక్లో ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలో ఒకసారి చెప్పండి.
వెరీ గుడ్, మంచి ప్రశ్న అమ్మా. సో జీలకర్రను చూర్ణం చేసుకొని, అంటే జీలకర్రను కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక 10 గ్రాములు తీసుకోవాలమ్మా. సో జీలకర్రను వేయించి చూర్ణం చేసి ఒక 10 గ్రాములు, ధనియాలను కూడా వేయించి చూర్ణం చేసి ఒక 10 గ్రాములు, ఏలకుల పొడి, ఏలకుల చూర్ణం అంటే పైన ఉన్న పెచ్చు తొలగించేసి లోపల నల్ల విత్తనాలు ఉంటాయి కదమ్మా, అది బాగా మెత్తగా దంచేసేసి ఆ ఏలకుల పొడి ఒక 5 గ్రామ్స్ కలపాలి.
అవును.
టోటల్ 25 గ్రామ్స్ ఔషధం తయారైపోతుంది, అంతే కదమ్మా.
ఓకే.
జీలకర్ర చూర్ణము, ధనియాల చూర్ణము, ఏలకుల చూర్ణము 10 10 5.
యాలకుల చూర్ణం.
సో 25 గ్రాముల చూర్ణానికి 25 గ్రాములు బెల్లం పొడి కలుపుకోవాలి.
బెల్లం.
సో బెల్లం పొడి, తాటి బెల్లం పొడి అయితే మరీ మంచిది. అది అందరికీ లభ్యం కానటువంటి పరిస్థితి ఉంటే ఉంది కాబట్టి మామూలు బెల్లమైన వాడుకోవచ్చు. బెల్లం పొడి అయితే మనకు ఈజీగా దొరుకుతుంది.
ఒకవేళ బెల్లం లేకపోతే షుగర్ యాడ్ చేసుకోవచ్చా సార్? ఓకే, అది వాడొద్దు.
వాడుకోకూడదమ్మా, బెల్లమే వాడుకోవాలి. బెల్లం మామూలు బెల్లం కానీ, చెరుకు నుంచి చేసినటువంటి బెల్లం కానీ, తాటి బెల్లం కానీ వాడుకోవాలి. అది ఒక 25 గ్రామ్స్ కలిపేసారు. సో బ్రహ్మాండమైనటువంటి ఈ మైగ్రేన్ తలనొప్పిని తగ్గించేటువంటి దివ్యమైనటువంటి వంటింటి ఔషధం మన వంటింట్లోనే రెడీ చేసుకోవచ్చు. సో ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని మనం గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రెగ్యులర్గా ఉదయం పరిగడుపున నిద్రలేచి మొహం కడిగినటువంటి తక్షణం ఒకసారి, సాయంత్రం పూట 5 నుంచి 8 గంటల మధ్యలో మరొకసారి ఒక హాఫ్ టీ స్పూన్ మ్యాక్సిమం అమ్మా, పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ అంటే మ్యాక్సిమం 2.5 గ్రామ్స్ కాస్త నీళ్ళలో కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా రెగ్యులర్గా క్రమం తప్పకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ వంటింటి వైద్యాన్ని ఆచరించడం వల్ల మైగ్రెయిన్ క్రమక్రమంగా తగ్గడం మొదలైపోయేసి కంప్లీట్గా తగ్గిపోయి భవిష్యత్తులో మరలా పునరావృతం కాకుండా కూడా ఈ ధనియాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, జీలకర్రలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఏలకులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, బెల్లంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఇవన్నీ కూడా ఆ యొక్క ప్రభావం సదా దేహంలో ఉంటూ సదా మనల్ని కాపాడుతూ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
సార్ యాక్చువల్గా నాకు ఒక డౌటు. జనరల్గా నేను రీల్స్ స్క్రోల్ చేస్తుంటే మైగ్రేన్ హెడేక్ రిలేటెడ్ పసుపు మనకు అది పెనం మీద పెట్టి పసుపు వేసి అది వేడవుతుంటే దాని స్మెల్ చూస్తే మైగ్రేన్ పోతుందని ఒక రీల్లో చూసాను సార్. అది కరెక్టే అంటారా, రాంగ్ ప్రాసెస్ అంటారా?
అది జనరల్గా ఏమో పసుపు గురించి ప్రస్తావించారు కాబట్టి పసుపు జలుబు చేయడం వల్ల వచ్చేటువంటి తలనొప్పిలో చాలా చక్కగా పనిచేస్తుంది.
అది కూడా ఒకటి.
కానీ యాంటీవైరల్గా అది వాడుకోవచ్చమ్మా.
ఆహా.
పసుపు ఫ్యూమ్ వల్ల ఏంటంటే ఈ జలుబు సర్వసాధారణంగా ఇన్ జనరల్గా ఫస్ట్ వైరస్తో మొదలవుతుంది, తర్వాత మళ్ళీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇన్ఫెక్షన్స్ తగ్గేదానికి ఈ పసుపును మీరు అన్నట్లు పొగ రూపంలో తీసుకోవడం వల్ల ఆ యొక్క ఇన్ఫెక్షన్ తగ్గిపోయి ఇన్ఫెక్షన్లో వచ్చే తలనొప్పి కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఆ పద్ధతిలో అది వాడుకోవడం మంచిది. కానీ మైగ్రేన్కి అంతే అంత చెప్పుకోదగ్గ రిజల్ట్స్ అయితే ఉండకపోవచ్చు మనకు తెలిసినంత వరకు.
ఓకే.